హాయ్ అండి, welcome to jairos kitchen. ఈరోజు వీడియోలో మనం ఎప్పుడు చేసుకునే upma కాకుండా ఇలా tasty గా పులుసు ఉప్మాని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా tasty గా ఉంటుంది. అలాగే ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ. అసలు ఈ పులుసు ఉప్మా చల్లారినా సరే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మరి దీనికోసం ముందుగా పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసులు బియ్యం రవ్వకి 5 గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. చింతపండు నానేలోపు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ల దాకా పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కారానికి సరిపడా పచ్చిమిర్చి, 1 కప్పు దాకా ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న చింతపండు వాటర్ని పోసుకొని మీడియం ఫ్లేమ్లో ఉల్లిపాయలు కొంచెం కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 గ్లాసుల దాకా బియ్యం రవ్వను యాడ్ చేసుకోవాలి. ఇది ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న బియ్యం రవ్వ అండి. 2 గ్లాసెస్ బియ్యం రవ్వకి 5 గ్లాసెస్ దాకా వాటర్ సరిపోయాయి. ఇప్పుడంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఉడికించుకోవాలి. అంతే అండి, ఎంతో tasty గా ఉండే పులుసు ఉప్మా రెడీ. ఈ పులుసు ఉప్మాని చట్నీతో కానీ పప్పుల పొడితో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే పులుసు ఉప్మా చల్లారినా సరే చాలా tasty గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన jairos kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.